నెల్లూరు సిటీ వైసీపీ టికెట్ పై క్లారిటీ వచ్చిందా? గత కొన్నాళ్లుగా అధికార వైసీపీ పార్టీలో కొనసాగుతున్న ఉత్కంఠకు అధినేత తెరదించారా? విధేయతకు పార్టీ విధానానికి పెద్దపీట వేస్తూ సిటీ ఎమ్మెల్యే పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ కి టికెట్ కన్ఫర్మ్ చేశారా? రెండు రోజులుగా నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయ సందిగ్ధతకు ఇక తెరపడినట్లేనా? ఇంతకీ అనిల్ టికెట్ పై జరిగిన రాజకీయ డ్రామా ఏంటి? తనకి టికెట్ అంటూ ధీమాగా ఉన్న డాక్టర్ అనిల్ కుమార్ పై ఈ స్థాయి రాజకీయ టెన్షన్ కు కారణాలేంటి?
Nellore city M L A doctor Anil Kumar Yadav అధికార పార్టీ రాజకీయాల్లో అతను ఫైర్ బ్రాండ్. అధినేతను ప్రతిపక్ష పార్టీ పల్లెత్తి మాట అన్నా ఒంటి కాలుపై ఉరుకుతాడు. అది ప్రతిపక్షమే కాదు, స్వపక్షంలో ఎవరైనా తనపై ఆరోపణలు, వ్యంగ్యాస్త్రాలు ఉపయోగిస్తే రాజకీయంగా ఎన్ని ఉన్నా వెనక ముందు చూసే ప్రసక్తే లేదు. అన్నింటికీ మించి పార్టీకి రాయల్, అధినేతకు విధేయుడు అనిల్ కుమార్ యాదవ్కు వైసీపీ టికెట్ను కన్ఫర్మ్ చేసిందట. అధినేతపై అంచెలంచెల విశ్వాసం, నమ్మకం, విధేయత సిటీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్కి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు వైసీపీ టికెట్ లైన్ క్లియర్ అయిందట. ఆది నుంచి అధినేత పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ ఇవాళ అనిల్పై ఎందుకు అపనమ్మకం ఏర్పడింది? సిటీ మినహా ఇతర ప్రాంతాల్లో పోటీ చేయాలని సూచించినట్లు ప్రచారం జరిగింది. దీని వెనుక కారణాలేంటి? కారకులెవరు? పార్టీలో ఫైర్ బ్రాండ్గా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు జిల్లా రాజకీయాలలో ప్రతిపక్షానికే కాదు, అధికార పక్షానికి కొరకరాని కొయ్యగా మారారు. నిక్కచ్చి వ్యవహారం, ముక్కుసూటితనం అనిల్కు కొన్నాళ్లుగా రాజకీయ ఇబ్బందులు తెచ్చిపెట్టింది. జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి అనిల్ దూరమయ్యాడు. ఇందుకు అనేక కారణాలున్నాయట. తన నియోజకవర్గంలో ఇతరుల పెత్తనాన్ని సహించని ధోరణి అనిల్ది. ప్రధాన పార్టీల్లో రాజకీయ ఉద్దండులందరూ జిల్లా కేంద్రంలోనే ఉండటం, అనిల్ రాజకీయ అరంగేట్రం చేసిన అనంతరం కొన్నాళ్లకు ఆనం వర్గంతో విభేదాలు, ఆపై మంత్రిగా, మాజీ మంత్రిగా మరికొందరు రెడ్డి సామాజిక వర్గీయులతో పాటు ఆప్తులు, అనుచరులు అనుకున్న వారితోనూ విభేదాలు తలెత్తడం పార్టీలో అనిల్ పట్ల కొంత వ్యతిరేక వర్గం ఏర్పడింది. ఇదే ఇంతింతై అన్నట్లు పార్టీలో ఎమ్మెల్యే అనిల్పై వ్యతిరేకత, మరోవైపు అసమ్మతికి తెరలేచింది. ఇది ఒక దశలో స్వపక్షంలో విపక్షం అన్నంత స్థాయిలోకి కొనసాగింది. ఈ క్రమంలో సొంత బాబాయిగా పేరున్న నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ సైతం దూరమయ్యారు. గత దశాబ్ద కాలం క్రితం నగర కార్పొరేటర్గా, తొలిసారి ఎమ్మెల్యేగా పోటీలు చేసిన సమయంలో ఆనం వర్గంతో విభేదించిన అనంతరం అప్పట్లో కార్పొరేటర్గా ఉన్న అనిల్ కుమార్ బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ అన్నీ తానే వ్యవహరించారు.
తొలిసారి అనిల్ ఎమ్మెల్యే అయిన సమయంలో ఎమ్మెల్యే అనిల్ రూప్లు ఒకే మాట, ఒకే బాట, ఒకే విధానం అన్నట్లుగా కొనసాగారు. అనిల్ మంత్రిగా ఉన్న సమయంలో బాబాయ్తో విభేదాలు రావటం, ఆపై మొదటి నుంచి ఆప్తులుగా ఉన్న నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్తో విభేదాలు తలెత్తడం, మంత్రి పదవి పోయిన వెంటనే మరో మంత్రిగా వచ్చిన జిల్లాకు చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డితోనూ వర్గ విభేదాలు తలెత్తడం, అనంతరం తాజాగా తెల్లరాయి వ్యవహారంలో మరోసారి బాబాయ్ రూప్ కుమార్ యాదవ్, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోనూ విభేదాలు తలెత్తాయి. ఇవి కాస్త తాడేపల్లికి చేరాయి. ఒక దశలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేకు ప్రధాన సామాజిక వర్గాలు వ్యతిరేకంగా మారినంత పనైంది. దీంతో పార్టీ పెద్దలు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను సర్దుబాటు చేశారట, సయోధ్య కుదిరించారట. ఒకరి జోలికి ఒకరు వెళ్లకూడదు, పార్టీ వ్యవహారాలలో వ్యాపార విషయాలలోనూ మాటకు కట్టుబడి ఉండాలంటూ అనిల్ ఆయన వ్యతిరేక వర్గాలకు సయోధ్య కుదిర్చారు. నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేస్తే ప్రధాన వర్గాలు వ్యతిరేకంగా పనిచేస్తాయి అన్న యోచనలో అనిల్ను ప్రకాశం జిల్లాలో కనిగిరి గాని లేదంటే కందుకూరు గాని పంపించాలన్న యోచనలోనూ పార్టీ పెద్దలు భావించారట. అందుకు అక్కడ రాజకీయ పరిణామాలను, పరిస్థితులను పరిశీలించారట కూడా. ఇది జిల్లాతో పాటు రాష్ట్రంలోనూ అధికార పార్టీలో పెద్ద చర్చనీయాంశమైంది. ఓవైపు ప్రచారాలు జరుగుతున్నప్పటికీ అనిల్ మాత్రం తాను సిటీ నుంచి పోటీ చేయటం ఖాయం, అవసరమైతే ఈ మాటలు రాసి పెట్టుకోండి అంటూ ప్రత్యర్థులను ఉద్దేశించి పదే పదే సవాల్ విసిరారు కూడా. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్యే అనిల్ తమ పంతం నెగ్గించుకున్నారు. అధినేత నుంచి నెల్లూరు సిటీ టికెట్పై క్లారిటీ తెచ్చుకున్నారట. మొత్తంగా కొన్నాళ్లుగా పార్టీలో అంతర్గతంగా ఎదురవుతున్న సవాళ్లను ఎదుర్కొని అనిల్ మూడోసారి నెల్లూరు సిటీ నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతూ ఉండటం ఇప్పుడు నెల్లూరు రాజకీయాలలో, ప్రత్యేకించి అధికార పార్టీ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. రానున్న ఎన్నికల్లో ప్రస్తుతం విభేదించిన నాయకులు సయోధ్యతో సాగుతారా? అధినేత కుదిర్చిన సయోధ్యను, చెప్పిన మాటలను గౌరవిస్తారా? అంతర్గతంగా విభేదిస్తారా? వేచి చూడాలి మరి.